పరదేశీ క్రీస్తు పాత్ర చేతిలో శూన్యం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చూపుడు వేలు. పరదేశీ క్రీస్తు పాత్ర చేతిలో వట్టి శూన్యం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చూపుడు వేలు నీలి నింగిని చూపిస్తుంది. మరో చేయి రాజ్యాంగం బుక్ని మనకి అందిస్తుంది. సమానత్వ, స్వేచ్ఛ, హక్కులు, అధికారాలు. హిందుత్వ, హైందవ పరదేశీ పాత్రల దేవుళ్ళు, దేవతలు ఆయుధాలు మాత్రమే కలిగి ఉన్నారు. అవి భావావేశం, మనోవైకల్యం, మృగవాదం, నరమాంస భక్షులు వీళ్ళంతా. జ్ఞానం మనలోనే ఉంటుంది. అది ప్రకృతి వికృతి మధ్య జరిగే సంఘర్షణ నుండి విజ్ఞానం ఉత్పత్తి అవుతుంది. ఆలోచన శక్తి పెంపొందించబడుతుంది. అవసరత రాని అజ్ఞానం మూర్ఖత్వంలో కొట్టుమిట్టాడుతున్న నమ్మకాలు, మూఢనమ్మకాలు మూర్ఖులుగానే వధించుకోబడుతున్నారు, వధిస్తున్నారు.